ఆ ధనవంతుని తీసుకెళ్తే వాళ్ళ మగవాళ్ళందరూ కూడా ఏం చేస్తారంటే కాలేంత వరకు ఉండి స్నానాలు చేసి అప్పుడు వస్తారండి. ఎక్కడికి? ఇంటికి వస్తారు. అంత గంటే పట్టాను, 2 గంటలే పెట్టాను, గంటన్నరే పెట్టాను, మొత్తం మీద కొంత టైం తీసుకుంటుంది అక్కడ ఆ శవం కాల్చడానికి. పోనీ పాతి పెట్టడానికి వెళ్తారు. పాతి పెట్టడానికి కూడా అందరూ రావడానికి కూడా కొంత టైం ఉంటుంది. ఆ టైంలో కూడా వెయిట్ చేస్తారు. ఆ కార్యక్రమం అయిపోయాక అప్పుడు మనం కాళ్ళు కడుక్కొని స్నానం చేసి ఇంటికి రావాలి. ఈ కొంచెం సమయంలోనే వాడు ఏమి సంపాదించాడు రా బాబు, కోట్లు కోట్లు సంపాదించాడు. కానీ అయితే ఏమైపోయింది ఈ యొక్క క్షణంలో, ఈ సెకండ్లో అగ్గిపాలు, నేలపాలు, బుగ్గిపాలు అయిపోయారు. అంత అయిపోయింది, పని అయిపోయింది. ఇంక ఇక్కడి నుంచి కూడా మనం ఏ మాత్రం కూడా ధనాపేక్ష కానీ, మరి ఇంకా పరుల ఏదైనా తెచ్చేసుకోవడం కానీ, మోసంగా బ్రతకడం కానీ ఇలాంటివన్నీ వద్దు వద్దు అనుకునంటండి. ఆ కాసేపు ఎంత నిట్టూర్చేస్తారో అనేట శ్మశాన వైరాగ్యం. వైరాగ్యం అంటే ఏంటి? ఇంకేమీ వద్దు నాకు, ఇంకా లోకం టచ్ మీ not, ఇంకా లోకం ఏమొద్దు, సంసారం ఏమొద్దు, ఇంక ఈ పడంగా నేను ఇలాగ వెళ్ళిపోతే కానీ నా పని కూడా ఇలాగే అయిపోతుంది అని చెప్పి ఎంత తీర్మానం చేసేసుకుంటారు. ఆ కాళ్ళలోకి వెళ్ళి స్నానం చేస్తారట, బయటకు వచ్చి చెప్పులు తొడుక్కుంటారట. అంతే మామూలుగా ఇంటికి వచ్చేసి, ఏంటి ఓ కంగులు నాలోకి వచ్చేసింది ఏంటి నీ స్థలము, ఈ ఏంటి ఇది ఏంటిది అసలు ఎందుకు వచ్చేసి ఒక్క అంగుళమా కూడా రావడానికి వెళ్ళదు, ఒక ఇంచు నా దగ్గరికి రావడానికి, నీది ఇది నాది ఇంతవరకు, ఇదేంటి ఎలాగొచ్చేసావేటి? అక్కడ సరిహద్దులు గొడవలు వచ్చేస్తాయి, ఇంట్లో పెళ్ళ మీద గొడవలు వచ్చేస్తాయి, కూతురు మీద, కోడల మీద, ఇంకా అందరి మీద కూడా గొడవలు వచ్చాయి. అరిచేసి గీ పెట్టేసి, ఈ 10 రూపాయలు నాయి నువ్వు తీసుకున్నావేటి, ఈ భాగం నాది నువ్వు తీసుకున్నావేటి, వచ్చేసింది ఇక్కడ. ఏమో శ్మశాన వైరాగ్యం అంటే. ఈ వైరాగ్యం కొంచెం సేపు అనమాట అండి. ఏంటని నేను వస్త్రము తీసివేసి తిని మరలా నేను ధరింపనేలా. ఏం ప్రశ్న ఇది అసలు? ఒక్కసారి ఆలోచించండి. ఇలాంటి ప్రశ్న వేస్తే పెండ్లి కుమార్తె ఉంటుందంటే మనం ఎక్కడ పెండ్లి కుమార్తె అంటండి, ఇంకా స్త్రీ అవ్వలేదు. ఇంకాను స్త్రీ అవ్వాలంటే కొంతకాలం పట్టాలి, స్త్రీ అవ్వాలంటే కొంతకాలం పట్టాలి. అంటే అప్పుడే స్త్రీ అయిపోయింది అనుకోండి, కాకపోతే ఇంకా సంసార బాధ్యతలు ఇంకా ఏమీ అనుభవించలేదు కదా, ఇంకా కొత్తదనమే కదా. పెండ్లి కుమార్తె మీద పెండ్లి కుమారునికి, పెండ్లి కుమారుని మీద పెండ్లి కుమార్తెకు కొత్త అనుభవాలే కదా ఉంటాయి. ఇంకా రుచికరమైనటువంటి జీవితం జీవించలేదు కదా, ఇప్పుడే కదా ఏం చేస్తున్నారు, రుచి చూస్తూ ఉన్నారు. అలాంటి పరిస్థితులు ఏంటి, వేగరమే వెళ్ళి ఇప్పుడు వరకు అలా వెయిట్ చేశానయ్యా, ఇప్పుడే వెళ్ళి నేను పడుకున్నానయ్యా అని ఏం చేయలేటండి, గబగబా తలుపు తీయాలి. అయ్య బాబు ఇప్పుడే నేను పడుకున్నాను అంటాం కదండి మనం సర్వసాధారణంగా ఇంట్లో మనిషికి తలుపు తీయ, అయ్య బాబు ఇప్పుడేనండి బాబు ఇలా జస్ట్ ఇలా పడుకున్నాను, నిద్ర పెట్టేసింది, సారీ సారీ అనుకుని ఏం చేయాలన్నమాట అండి. ఆ తలుపు తీస్తే అత్తగారికి ఎలా ఉంటుందండి, ఆనందంగా ఉంటుందండి. అంతేగాని పడుకునే ఉండంటే ఆ తలుపు తొడుతున్నటువంటి ఆయనకి ఏమో, నేను వస్త్రము తీసివేసి తిని మరలా నేను ఇప్పుడు వస్త్రం తీసేసి దిగంబరగా పడుకుందా లేకపోతే లో దుస్తులతో పడుకుందో ఇంత మనకు తెలియదు. ఒకవేళ లో దుస్తులు ఉన్నాయి కదా, నైటీలు డైటీలు ఉన్నాయి కదా, ఈ వీటితో అదేమో అతని దగ్గరికి వెళ్తాను, నీ ప్రియుడే కదా, పోనీ ఆ దుస్తులతో నువ్వు వెళ్ళొచ్చు కదా, కాదంటాడా వాడు? నీ ప్రియుడే కదా, అండ కదా. అయినా ఈ ఆలోచనలు ఏమి లేవు. ఏంటంటే తీయకూడదు, ఈ తలుపు తీయకూడదు అనేటువంటి నిర్ణయం తీసి కోపం వచ్చేసింది, అలక అలక వచ్చేసింది. అది కూడా చెప్పాను కదా మీకు మొన్న ఎపిసోడ్లో మొన్న చెప్పాను. ఏమని, 2 సంవత్సరాలు 2 నెలలు అయిపోయింది మొగుడు వెళ్ళిపోయి ఊరు, ఆ కుటుంబాన్ని ఇద్దరు పిల్లల్ని తనని విడిచిపెట్టేసి ఎక్కడ పోయాడో తెలియదు. ఎక్కడ పోయాడో తెలియకపోతే ఏడ్చి ఏడ్చి మందిరంలోకి వచ్చి అంశం పెట్టుకుని ఏడ్చి ఏడ్చి సంఘం ప్రార్థన చేసి తను ప్రార్థన చేసి ప్రార్థన చేస్తే పాప మా 2 నెలలు అయిన తర్వాత ఓ రోజు పిల్లల్ని వేసుకుని పడుకున్న తర్వాత తలుపు తట్టాడంట. వాడన్న సంగతి అర్థమైపోయింది. ఏం చేసినాడు, తలుపు ఇలా తీసేసి వెళ్ళి మళ్ళీ పడుకుందంట పిల్లల పక్కన. చెప్పాను కదా మన ఆశ్చర్యంగా చూస్తున్నారు మీరు మళ్ళీ. అలా పడుకుంటే అప్పుడు ఏం చేశాడంటే వాడేం చేశాడట అంటే పాపం ఇంకా బతిమాలి, అయ్యో పొరపాటు అయిపోయింది పిల్లల్ని విడిచిపెట్టి నిన్ను ఏ సారీ సారీ అంటాడు అనుకుని పాపం ఆవిడ గారు బిగిసిపట్టు పడిపోయింది. బిర్ర బిగిసి పడుకుంది. బిర్ర బిగిసి పడుకుంటే ఆడేం చేశాడంటే పిల్లల్ని తను ఒకసారి చూశాడు, ఇలా ఇలా చూశాడు, పోయాడు, మళ్ళీ పోయాడు. అయిపోయింది పని అయిపోయింది. ఇది చూడండి, వస్త్రము తీసివేసి నేను మరలా దాన్ని ధరింపనేలా. ఇలాంటి మందస్థితి ఉండడానికి వీళ్ళు దీన్ని ఏమన్నారంటే మందస్థితిలో నుంచి పతన స్థితిలోనికి వెళ్ళిపోతామంట. దైవజనులు దేవదాసు అయ్య గారు చెప్పిన పతన స్థితి. వాడు ఏమయ్యాడు ఇప్పుడు? వెళ్ళిపోయాడు, వచ్చినట్టే వచ్చాడు, మెరుపు మెరిసినట్టు మెరిసాడు. నువ్వు రిసీవ్ చేసుకోలేకపోయావు, ఎందుకు వెళ్ళిపోయాడు? అయ్యో వచ్చాడు కదా అని కడుపులో బాధ ఉన్నప్పుడు కూడా వాడి మీద కసే, ఎందుకు విడిచిపెట్టిపోయాడు కసే అయినప్పటికీ కూడా ఈ కడుపులో అణుసుకోవాలండి. అణుసుకోకపోతే ఏం చేస్తారు, బొస బొస మన వస్తుంది పైకి, మా తప్పదు. అనుభవంతో చెప్తున్నటువంటి మాటలు ఇవన్నీ కూడా ప్రతి స్త్రీకి కూడా ఉన్నటువంటి అనుభవాలు ఇవి. కనుక తెగేదాకా తెంపకూడదంట, లాక్కూడదంట. లాగొచ్చంట కానీ లాగు ఏం పర్వాలేదు, తెగనివ్వకు. తెగిపోయిందంటే ముక్కలైపోయిందంటే మళ్ళీ అతకడం చాలా కష్టం. కనుక తెగేదాకా లాగమ్మ, కొంచెం ఓర్పు పట్టు. తెగిపోతుంది అనేటప్పటికి మాత్రం వదిలేస్తే ఏమవుతుంది, మళ్ళీ కలుసుకోవడానికి వీలవుతుంది అన్నమాట. అది మన దగ్గర ఉండేటటువంటి లక్షణాలు ఎలా ఉన్నాయి ఒకసారి ఆలోచన చేసుకోవాల్సినటువంటి వారమైన. కనుక ఇక్కడ మనం ఈ పెండ్లి కుమార్తె గురించి చెప్పుకుంటుంటే మనకి విషయాలు ఎలాగ అర్థమవుతున్నాయి. నా గురించి చెప్పుకుంటే నేను ఎలాగ ఉంటున్నాను ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఎవరి కోసం? నీ కోసమే, నా కోసమే.
ఆల్రౌండ్ మన కోసమే, మన కోసమే ఇదంతా కూడా. పెండ్లి కుమార్తె అలర్ట్గా ఉండాలి. వాడు ఎప్పుడు వచ్చినా సరే, చెప్పాను కూడా మొన్నే, మళ్ళీ మళ్ళీ చెప్పవలసి వస్తుంది. మా అమ్మగారు మా నాన్నగారు ఒకవేళ ఎక్కడికన్నా ప్రార్థనకి వెళ్ళి లేటుగా వస్తే కనుక ఆయన వచ్చేంత వరకు కూడా పొయ్య ఇంతంత చితుకులు, ఆ చితుకులతోటి కొండ మీద నీళ్లు, కొండ నిండా నీళ్లు పెట్టి అందరం తినేసేసి పడుకున్న టైం తను కూడా పడుకోవాలి. ఆయన ఇంకా రాలేదు, వస్తారో కాబట్టి ఆయనకి స్నానానికి నీళ్లు పెట్టాలి కాబట్టి ఒక్కో పుల్ల ఒక్కో పుల్ల వేసి అది ఏంటి చల్లారిపోకుండా, నీళ్ళు చల్లారిపోకుండా ఒక్కో పుల్ల ఒక్కో పుల్ల వేసి అవి వేడిగా ఉండేలాగా నిద్ర వస్తే కునుగుపడి మళ్ళీ అది ఆరిపోతే మళ్ళీ ఒక పుల్ల వేసి ఆయన వచ్చేంత వరకు కూడా. ఏంటి పరిస్థితులు అసలు ఇప్పుడు ఉన్నాయండి అసలు ఎవరికైనా అంతా? అయ్యో బాబోయ్. ఇంకానేమమ్మా ఆ స్నానం చేయడానికి వెళ్తే నడ్డి తోమాలంట, ఉండే ఉండే ఉంటాయి అందరికీ అనుభవాలు. నడ్డి తోమకపోతే ఏనాడైనా నువ్వు నాకు నడ్డి తోమావని అడుగుతాడంటే ఎప్పుడైనా వచ్చినప్పుడు నడ్డి తోమని నాకు ఒక తువాలు తుడుచుకోవయ్యా ఇచ్చావా, సబ్బు పెట్టావా, నాకు నేనే కదా చేసుకున్నాను, నాకు నేనే కదా నీళ్ళు పెట్టుకున్నాను. ఇప్పుడు అందరూ కూడా ఏంటంటే ఎవరు స్నానం వాళ్ళ పిల్లలు ఎంత పిల్లలు కూడా ఏం చేస్తున్నారో తెలుసా, వాళ్ళంతటాలే స్నానం చేయాలి. లేకపోతే ఇప్పుడు మా ఇంట్లో కూడా మా నాలుగో కోడలు ఇంత పెద్దోళ్ళు అయిపోయినప్పుడు తోమి తోమి వేడి నీళ్ళు ఎట్టి అరగదీసి అరగదీసి నేను వాళ్ళకి ఇంకా నేర్పకపోతే ఇంకొక టీచర్ గారు ఉండేవారు. నేర్పాలి పిల్లలకి, చిన్నప్పటి నుంచి కూడా నేర్పాలి, పర్వాలేదు, అది తప్పేమీ కాదు. పిల్లలకి వాళ్ళ యొక్క పనులు వాళ్ళకి నేర్పించడం అనేది తప్పు కాదు. తప్పు నేర్పకపోతేనే తప్పు. మీ అమ్మ ఎలాగే నేర్పిందని అడుగుతాడు వాడు. ఎవడు వాడు, ఆడెవడో వస్తాడు కదా మనకి, వచ్చినోడు ఏమంటాడండి, మీ అమ్మ ఎలాగే నేర్పిందా అని అడుగుతాడు. వాడి కోసమన్నా మనం ఏం చేయాలంటే పిల్లలకి నేర్పిస్తూ ఉండాలన్నమాట. ఎక్కడికో చోటకి వెళ్ళాలి కదా ఈ ఆడపిల్ల, మరి మగోడంటే ఇంట్లోనే ఉంటాడు, అడిగే అది వస్తుంది మన దగ్గరికి వచ్చి మన దగ్గర ఏక మీద మేకై కూర్చునేది కూడా వస్తుంది. ఏక మీద మేక మామూలుగా కాదు, ఏక మీద మేకై కూర్చునేది వస్తుంది. మనం ఏమనుకుంటాం తెలుసా, నా కోళ్ళు అక్కడికి వెళ్ళి కష్టపడకూడదు, నా కూతురు అక్కడికి వెళ్ళి కష్టపడకూడదు, అది వచ్చి కష్టపడిపోవాలి. నాకు చేసేయాలి, మా ఆయన చేసేయాలి, మా పిల్లలకి చేసేయాలి, మా ఇంట్లో వాళ్ళందరికీ చేసేయాలి. ఇది కాన్సెప్ట్ తోటి ఉంటారంటే ఎవరు అత్తగారులు ఎప్పుడు కూడా, కూతురు కష్టపడటానికి వీల్లేదు, కోడలు వచ్చి అందరికీ చాకరీ చేసేయాలి. అందుకే దేవుడు ఏం చెప్పాడు తెలుసా, నీకు ఎవరైనా మేలు చేయాలని నువ్వు ఎలాగనుకుంటావో అలాగే ఇతరులకి చేయి నువ్వు అని చెప్తున్నది బైబిల్. మనకి ఎప్పుడు కూడా చెడ్డ బోధించదండి, మేలైన మాటలే బోధిస్తూ ఉంటుంది మనకి. అది అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం కనుక దేవుడు మనకి మంద స్థితిలో నుంచి లేవకుండా సాకులు చెప్తూ ఉన్నది, సాకులు చెప్తూ ఉన్నది. కనుక నేర్పించాలి. ఆ నేర్పించిన నేర్పు ఎలాగుండాలంటే తల్లిదండ్రుల దగ్గర నుంచి వచ్చినటువంటి నేర్పు. చాలామంది చెప్తున్నారు, ఎవరో కానీ చెప్తున్నారు, అత్తగారిని మామగారిని కూడా ఎంత బాగా చూసుకుంటుందండి అని చెప్తున్నారు. ఆ పేరు రావాలండి. నేనైతేనా అనుకుంటాం మనము, ఏటి ఎదటోళ్ళు కష్టపెడుతున్నారు అత్తగారు, నేనైతేనా కూడా ఎందుకు అత్త లేని కోడలు తుమరాలు నేనైతే ఎందుకంటే అత్తలేని కోడలు, అయ్యి బాబోయ్ ఏం ఉత్తమం రా, అత్తగారు ఉంటే తెలుస్తుంది కోడల యొక్క ఉత్తమం ఏంటో. కోడలు లేని అత్త గుణవంతురాలంట, ఏమి ఇంకా వాళ్ళకి ఇది లేదు అది లేదు అంటే నేనైతేనా అనుకునేటువంటి పరిస్థితిలో ఉంటుంది అనమాట. నువ్వైతే కనుక అప్పుడు అలాగే చేస్తావు, నువ్వు కూడా అలాగే చేస్తావు, నువ్వైనా ఏం పెద్ద ఇదేమి కాదు నువ్వు కూడా. ఎందుకంటే లోపల నివాసం చేస్తున్నది ఉబ్బుగుతూ ఉంటుంది అనమాట అండి. ఇది లోపల ఉబ్బసం వచ్చినట్టుగా దగ్గు వచ్చినట్టుగా వచ్చేస్తూ ఉంటుంది అనమాట అండి. ఆ దగ్గు ఆగదు, ఇంకది ఉబ్బసమైన క్షయవ్యాధి అయినా అది ఆగదు. ఈ లోపల కుళ్ళు పదార్థం ఏదైనా ఉంటే కనుక, పొంగుతూ ఉండే పదార్థం ఏదైనా ఉంటే కనుక అలా బయటకు వచ్చేస్తూ ఉంటుంది. కాబట్టి మనం ఏం చేయాలి, మందస్థితి నుంచి లేవకుండా సాకులు చెప్తూ ఉందటండి. ఏం సాకులు? సాకులు అంటే ఏంటి? చాకులు కాదండి, కూరగాయలు కోసుకునేది పళ్ళు కోసుకునేది కాదండి చాకులు అంటే. చాకులు వేరు, సాకులు వేరు. సాకులు వేరు, చాకులు వేరు. చాకులు కోసేది, సాకులు ఇంకా కోసేస్తుందండి. ఈ సాకులు కూడా ఇంకా కోసేది. సాకులు పెట్టి చెప్పామనుకోండి, వంకలు. సాకులు అంటే ఏంటి? వంకలు పెట్టడం అనమాట అండి, వంకలు పెట్టడం అనమాట. కనుక ఏమి ఎంత బుజ్జగించి చెప్తున్నారండి ఇది. నేను తలమడి తడిసిపోతుందమ్మా, మంచు కురుస్తుందమ్మా, బయట ఉన్నానమ్మా, తలుపు తీయం. ఎంత బుజ్జగిస్తున్నాడు నీ తండ్రి నా తండ్రి, నీ ప్రియుడు నా ప్రియుడు, ఎంత బుజ్జగి. అందుకే నిద్రావస్థలో ఉండంట. ఇప్పుడు దాకా చూశాను, నిద్రావస్థలో ఉన్నాను, బట్టలు కూడా తీసేసాను అనుకో, ఇంకా మరి నేను తీయాలంటే మళ్ళీ బట్టలు ధరించుకుని అప్పుడు నీ దగ్గరికి వచ్చి తలుపు తీయవలసి వస్తుంది. అంచేత అంటుంది, కలవరిస్తుందట నిద్రలో ఉండి. పెండ్లి కుమార్తె అలర్ట్గా ఉండాలంటే ఎలాగుండాలో తెలుసా? రెబ్బకా వలె ఉండాలంటే. ఎలాగుండాలండి? రెబ్బకా. ఎంతో దూరం నుంచి కొన్ని మైళ్ళ దూరం ఉంటుంది కానీ మరి నూతులు దొరికి కాదు, నీటి వనరులు ఒకే చోట ఉండేవి. ఇప్పుడులాగా ఇలా ఇలా తిప్పితే వచ్చేసి నీళ్ళు అనుకుంటున్నారా మీరు? ఆనాటి కాలం దిగుడు బావులు, అంత దూరం నుంచి కూడా ఊరు అవతలకు వెళ్ళాలి. అక్కడ ఒక దిగుడు బావు ఉంటుంది, దానికి మెట్లు ఉంటాయి. కడవ భుజం పైన పెట్టుకుని వచ్చి ఖాళీ కడవ కిందకి దిగి ఆ నీళ్లు ముంచి మళ్ళీ ఆ మెట్లు ఒక్కొక్క ఇటుక మెట్టు నూతికి గోడ ఉంటుంది, ఆ గోడకి ఒక్కొక్క మెట్టు ఒక ఇటుక ఉంటుందేమో. ఆ ఇటుక మనం చూడలేదులేండి. ఆ ఇటుక ఎక్కి ఇటుకిటికి ఎక్కి పైకి తెచ్చి ఇంటికి మోసుకెళ్ళాలి. ఇంత ప్రయాసపడినటువంటి ఈ రిబ్కాను ఎలియాజరు గారు ఏమన్నారటండి, ప్రార్థన చేసుకుని, అయ్యా ప్రభువా, నా యజమానుడి కొడుకు భార్య కావాలి కనుక ఇదిగో కన్యకలు ఎందుకు వస్తున్నారు తెలుసా? నీరు తోడుకోవడానికి వస్తున్నారు. అది కూడా దానికి కూడా అర్థం ఉందండి. కన్యకలంటే పరిశుద్ధమైనటువంటి స్థితి కలిగినటువంటి వారు, పెండ్లి కానిటువంటి వారు, కళంకం లేనటువంటి వారు. వారు ఏం తోడుకోవడానికి వస్తున్నారు? నీరు, వాక్యం అనేటువంటి నీరు తోడుకోవడానికి వస్తున్నారు.
కన్యకల యొక్క పని ఏంటండి ఇది? కన్యకల పని ఏంటండి? నీరు తోడుకోవడానికి రావాలి. ఏ నీరు తోడుకోవాలి? కాలువలో నీరు కాదు, చెరువులో నీరు కాదు, ముంచుకుని బయటికి తెచ్చేసుకుని దిగుడు బావిలోనికి వెళ్ళి నీరు తోడుకునేటటువంటి అంతస్తు. కన్యకంటే సంఘం అన్నారు కాబట్టి ఇంకా ఎవరో పెళ్లి కాని బిడ్డల గురించి ఆలోచించు. నువ్వో కన్య, నేనో కన్య, మనందరం కూడా కలిసి ఏమై ఉన్నాము? సంఘమై ఉన్నాం. కనుక మనం ఏం చేయాలంటే నీరు అడిగాడు అతను. నీరంటే కొంచెం వాక్యం చెప్పమ్మా అన్నారు అనుకుందాం మనం. లేదా నా కోసం కొంచెం ప్రార్థన చెయ్యమ్మా అన్నారు అనుకుందాం. అప్పుడు ఏమన్నా, నాకే బోల్డు బాధలు ఉన్నాయి, నీకు మళ్ళీ ప్రార్థన చేయమంటున్నావేంటి, నేను చచ్చి చచ్చి వచ్చాను వాక్యం చెప్పి అంటే ఇంకా అది కన్యకంటారా? అనరు. అందుకే బద్ధకము లేనటువంటి బిడ్డలుగా నువ్వు నేను కూడా ఉండాలని దేవుని యొక్క వాక్యము హెచ్చరిస్తూ ఉంది. కనుక నిద్రావస్థల నుంచి కలవరిస్తూ ఉంది. ఏంటి? కాళ్ళు కడుక్కుని పడుకుంటుందా? మరి కాళ్ళు కడుక్కుని పడుకుంటామా మనము? ఏంటి పడుకునేటప్పుడు వస్త్రాన్ని తీసేసి మార్చుకుని పడుకుంటా. కానీ ఏమంటుందంటే, పాదములు కడుగుకున్నాను నేను, పాదములు కడుక్కున్నాను, మరలా నేను వాటిని మురికి చెయ్యలేను. ఇదేమన్నా అంతస్తుందండి? ఒకసారి ఆలోచించేయండి. పాదాలు అంటే ఇంక నిద్రపోవడానికి ఉపక్రమించాను నేను, ఇంక రెడీ అయిపోయి నిద్రపోవడానికి, ఇంకా మరలా నేను వస్త్రము ధరించలేను, లేవలేను, వస్త్రము ధరించలేను, పాదాలకు మురికి అంటించుకోలేను. నీ ప్రియుని దగ్గరికి రావడానికి నీకు మురికా? ఒక్కసారి ఆలోచించేయండి. నీ ప్రియుని దగ్గరికి రావడానికి. అందుకే ఎస్తేరు వస్తుని జ్ఞాపకం చేసుకోవాలి మనం. భర్త అతడెవరు? అహష్వేరోషు రాజు భర్త. భార్య ఎవరు? వస్తి. వస్తి రాణి అంతస్తులో ఉంది. ఏమీ తప్పులేదండి ఆమె దగ్గర. అన్ని అందాలు చూపించేశాను, నా భార్యకు సౌందర్యం కూడా నేను ప్రజలకి చూపించాలి. అంతఃపురంలోనే ఉంటుంది, రాణిగారు బయటికి కనిపించరు. ఆ అంతఃపురంలో ఆ యొక్క తోటలోనే ఉద్యానవనంలోనే ఆమె తిరగొచ్చు తప్ప ఇంకా బయటికి రారు. ఎప్పుడైనా ఒకవేళ వస్తే వస్తారు, కనిపించరు ఎవరికి కూడా. అలాంటి పరిస్థితుల్లో మరి మహారాజు గారు రమ్మంటున్నారమ్మా, నీ అందాన్ని చూపించాలంట అని షండుల్ని పంపిస్తే ఆ షండులు మాట్లాడితే ఆ షండులతో పాపం ఆమె ఒక్క ఇదే అనమాట అండి, వస్త్రం తీసివేస్తుంది, నేను ఎందుకు రావాలి, మళ్ళీ ఎందుకు ధరించుకోవాలి అనేటువంటి ఒకే ఒక సెకను బద్ధకమనేటువంటి మాట, అవిధేయత అనేటువంటి మాట. అందుకే అవిధేయత ఇప్పుడు ఈమెలో ఏముందంటే, ఈమెలో ఒక రకమైనటువంటి ఒక మంచి ఉద్దేశమే ఉంది. ఎలాగా? నా అందాన్ని ఏంటి ప్రజలకు చూపించడం ఏంటి, ఒకవేళ అలా అనుకుందేమో. కానీ అప్పుడు మనం ఆలోచన చేయవలసింది ఏంటో తెలుసా? పంపినవాడెవడు?
భర్తే కదా, ఇంకా భర్తకు లేనిటువంటి బాధ నీకెందుకు అదనమాట. ఉండకూడదు, ఉండకూడదు. కానీ ఏమనుకుందంటే అక్కడ ఏమనుకుందంటే నా అందాన్ని ఇతరులకు చూపించడమా అనుకుందే తప్ప, నా భర్త నా కోసము పిలిపించాడు పిలుపు, నా భర్త పిలుపుని నేను అంగీకరించాలి అనేటటువంటి తలంపు లేకుండా ఈమె ఏంటంటే రిజెక్ట్ చేసిందనమాట అండి. అంటే ఏం చేసిందనమాట అండి? వ్యతిరేకించింది, తిరస్కరించింది. ఆ పిలుపుని తిరస్కరించిన కారణంగా ఒకే ఒక్క కారణం, ఒకే ఒక్క సెకండ్ కదా అది, మనసులో ఏం చేసింది? తిరస్కరించిందండి. ఎప్పుడైతే తిరస్కరించిందో అంతే అంతస్తు పోగొట్టుకుంది. మరలా రాణి అంతస్తు కాదు కదా, ఇంట్లో ఉండే దాసి అంతస్తు కూడా లేదు. ఇంట్లో ఉండేటటువంటి ఆ అంతఃపురంలో ఉండే ఏ భాగంలో కూడా తను ఉండడానికి వీలు, బయటికి త్రోసివేయబడింది. చరిత్ర పురాణాల్లో చెప్తూ ఉంటారు చూడండి, ఎక్కడ గుర్రాల శాలలో తోసేశారంటండి ఆ రాణి గారిని అనేటువంటి కథలు కూడా మనం వింటాం. కనుక ఉండవలసిన చోటులోంచి ఎక్కడికి వెళ్ళిపోయింది? ఉండకూడనటువంటి చోటులోకి వెళ్ళిపోయింది. ఇది మనం ఒక్కసారి ఆలోచించండి. నీ ప్రియుడు నా ప్రియుడు, నీ కొరకు ప్రాణం పెట్టిన ప్రియుడు, నా కొరకు ప్రాణం పెట్టినటువంటి ప్రియుడు, ఈ ప్రియుడు ఎక్కడికి రమ్మంటే అక్కడికి మనము వెళ్ళవలసిందే. ఏ క్షణంలో లేపితే ఆ క్షణంలో లేవలసిందే. అలాంటి అలర్ట్గా ఉండేటటువంటి జీవితం కావాల్సి ఉంది పెండ్లి కుమార్తె కానీ మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వరమైన. కనుక దేవుడు ఏం చేస్తున్నాడంటే పాప విసర్జన కలిగిస్తున్నాడట మనకి. ఏం చేస్తున్నాడండి? పరిశుద్ధాత్మ అనే వరాన్ని మనలో పెట్టి పాప విసర్జన చేయించాడు. చేయించాడా లేదా? ఎప్పుడు చేయించాడు మనకు పాప విసర్జన? చెప్పాలండి. పాప విసర్జన అనేటటువంటిది ఎప్పుడు జరిగింది? తండ్రి కుమార పరిశుద్ధాత్మల పేరట ఎప్పుడైతే నీటి బాప్తిసం తీసుకున్నామో అప్పుడే పాతి పెట్టేశాం. మన పాత జీవితాన్ని పాతి పెట్టి వేసాం అన్నమాట అండి. ఇంకా పాపపు జీవితం లేదు, పాత జీవితం లేదు, ఇంకా కొత్త జీవితం. ఎలా? అందుకే ఇలాగా పడుకోబెడతారండి. బాప్తిసం ఇచ్చేటప్పుడు ఇలాగ వెళ్ళకలా పడుకోబెట్టి అలా లేపుతారనమాట అండి. అంటే పాతి పెట్టబడ్డావు నువ్వు. ఇంక ఇప్పుడు క్రీస్తులో నువ్వేమయ్యావు? బ్రతుకుతున్నావు. బ్రతకడానికి జన్మ, తిరిగి జన్మ. ఇది ఏ జన్మ? ఇది తిరిగి జన్మించేటువంటి అంతస్తు. కనుక ఈ బిడ్డ పాతి పెట్టబడి పైకి లేవబడినటువంటి స్థితి. ఇంకా లోకం అంటడానికి వీల్లేదు. లోకంలో మనము తిరగడానికి తిరగచ్చు, లోకంలో తిరగచ్చు, అంటనివ్వకూడదు, అంటనివ్వకూడదు. చిన్న చిల్లి పాత్ర నీటిని చివరాకు లేకుండా చేసెను. ఏంటి? పాత్రలో నీరుందా? చిన్న చిల్లుందా? నువ్వు గమనించుకోవట్లేదా? ఇప్పుడు చిల్లుని బట్టి ఏమైపోయింది? ఇప్పుడు ఇదంతాను మెల్లగా బయటకు పోతున్నట్టు నీకు తెలీదు, అడుగున ఉంది.
అడుగునుంది చిల్లు, చూసుకోలేదు నువ్వు, నిండా నీళ్ళు పోసేసావు. పోసేసినటువంటి నీరు ఏమవుతుంది, కాసేపటికి తాగుదామని నువ్వు వచ్చేసరికి లేదు, ఏమీ లేదు, అందులో నీరు లేదు. చిన్న చిల్లు నువ్వు చూసుకోకపోతే అజాగ్రత్త. కనుక అజాగ్రత్తగా నువ్వు ఉండి చిల్లును గనక ఏదో గుడ్డ మొక్కతోటి నువ్వు జస్ట్ కొంచెం ఇదివరకు అలా కుండలతో మరి అలాగే ఉండేవారు. ఏంటి చిన్న చిల్లు పడిందంటే చిన్న గుడ్డ మొక్క, సన్నపాటి గుడ్డ మొక్క పెట్టి ఏం చేసేవారంటే చిల్లు పెట్టేవారు. జస్ట్ ఒక బొట్టు కారినా నీరు పోయేది కాదు. ఇంకా అలా కాదు చూసుకోనే లేదు. ఇంక ఇప్పుడు ఏమైపోయింది, ఇప్పుడు ఈ నీరంతా కూడాను అయిపోయింది. చిన్న చిల్లు అంటే చిన్న తప్పు. ఆవగింజంత చిరుపాపమంటియున్న అన్నారు కదా, ఆవగింజంత విశ్వాసం అమరియున్న, విశ్వాసం ఆవగింజంత, పాపం ఆవగింజంత. ఈ ఆవగింజంత పాపం ఉంటే గనక మనం ఎక్కడికి వెళ్ళలేము. ఆవగింజంత విశ్వాసం ఉంటే కొండ కదిలి సముద్రాన పడమంటే పడుతుందన్నారు. ఇవన్నీ కూడా దైవజనుల చేత మనం బోధింపబడినటువంటి వారమైన పాప విసర్జన చేసామా, రక్షణ పొందామా, దీనికోసం అంతరి కోసం చాలా ప్రయత్నం చేశాము, ప్రయాణం చేశాము, చాలా చాలా ప్రయాసపడ్డాము. కనుక ఈ యొక్క వాక్యములోని భావాన్ని కూడా గుర్తిరుగుతున్నామా మనము? ఒకసారి ఆలోచన చేసుకోవాలి. వాక్యం వస్తున్నాము, వర్తమానం వింటున్నాము, పుటాలు వేసినటువంటి చక్కని వాక్య వర్తమానాలు అందుతున్నాయి మనకి. ఎక్కడ అందవంటే అందుతాయి, కానీ ఇక్కడ లోతైన మర్మములతో కూడినటువంటి వాక్యము దేవుడు మనకి ఇక్కడ అందిస్తున్నాడు. ఎవరున్నారు అలాగే అందించడానికి? మనకి గురువు ఉన్నారు. మనకి యేసయ్య ఒక గురువు, దాసయ్య ఒక గురువు. ఈ గురువులు ఇరువురు కూడా మనల్ని ఏం చేస్తున్నారంటే లోకములో కలిసిపోకుండా వాక్యములో నిలబడడానికి, వాక్యములో స్థిరపరచబడడానికి దేవుడు మనకి ఇచ్చినట్టు గొప్ప అంతస్తు. కనుక సువార్తను ప్రకటన చేస్తూ ఉన్నాం. అంటే నేను సువార్థికురాలను కాదండి, మీరేనండి అభిషేకించబడిన వాడు, మేము మామూలు ప్రజలమండి అని అనుకోవచ్చు. మీరు కూడా ఏం చేస్తున్నారు తెలిసి యేసుప్రభు నమ్ముకోండి చెప్తున్నారు కదా. మీరు ప్రార్థన చేయమని మీ దగ్గరకు వస్తా లేదా? విశ్వాసాలు ఏంటంటే మీ దగ్గరికి వస్తున్నారు కదా, ప్రభావతి వస్తున్నారా? వస్తున్నారు కదా. వాళ్ళకి ఏం చెప్తున్నావు నువ్వు? నేను సేవకురాలు కదమ్మా అంటున్నావా? గబా గబా ఏం చేస్తున్నావంటే ప్రార్థన చేసేసి ఒక వాక్యం చెప్పి, లేకపోతే సిలువు గుర్తు వేయడానికి మళ్ళీ చిన్న సీసా ఒకటి ఉంటుంది మనకి, అది కూడా వేసి మనం పంపిస్తున్నామా లేదా? ఇది ఇప్పుడు ఏమైంది? ప్రకటన చేసామా లేదా? అంచేత మనం ఎవరము? సువార్థికులము. అభిషేకించబడితేనే కదా సువార్థికులము. దేవుడు మనల్ని అంతరాత్మతో మనల్ని ఏం చేశాడంటే ఎన్నుకున్నాడు. అన్నమ్మ గారు అభిషేకం పొందారు. అభిషేకం పొందక ముందే ఇంచుమించు చనిపోయేటప్పటికి 80 మంది ఆత్మను రక్షించారు ఆవిడ. చనిపోకముందు, బాప్తిసం తీసుకోకముందు మరి ఆవిడ సువార్తికురాలు కాకముందు ఓ 30-40 మందిని దేవునిలోనికి నడిపించేసింది. ఎంత అంతస్తండి! చదువుతో నిమిత్తం లేదు, రక్షణతో నిమిత్తం లేదు, విశ్వాసంతో నిమిత్తమైన మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. కనుక ఇలాంటి భారభరితమైనటువంటి పనులన్నీ చేస్తున్నామా లేదా? భారమే. ఎక్కడికైనా వచ్చి పలానా చోటు రాలేదంటే నువ్వు విశ్వాసం అయితే చాలు వెళ్తున్నావు, ప్రార్థన చేస్తున్నావు, అక్కడ స్వస్థత కలుగుతుంది, నెరవేర్పులు వస్తున్నాయి. ఇది మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. కనుక ఇప్పుడు ఇవన్నీ భారభరితమైనటువంటి పనులన్నీ కూడా ఎలా చేస్తున్నానో తెలుసా? నా భారం తేలిక అన్నారండి మత్తయి సువార్త 11:28. ప్రయాసపడి భారం మోయుచున్న వారులారా మీరు నా దగ్గరికి రండి, నేను మీకు విశ్రాంతి కలుగ. నా భారము తేలిక. ఏమన్నారండి? నా భారము తేలిక. చదువు అది ఉన్నది చదువు.
ఏలయనగా నా కాడి సులువుగాను
అది కాడేమో సులువు,
నా భారము తేలికగాను ఉన్నది.
నా భారము తేలిక. ఈయన భారంగానే ఉంటాయండి. 40 రోజులు చేయటం కూడా ఎంత భారం అండి మనకండి. ఉపవాసం చేయాలంటేనండి ఏమీ తినకుండా. ఇప్పుడు మనం ఏం చేస్తాం తెలుసా? 3 గంటల వరకు శుభ్రంగా తినేస్తున్నాం మనం. 3 గంటలు 10 గంటల వరకు కదా, మళ్ళీ 10 గంటలు కూడా పీకినట్టు తినొచ్చు, ఏం పర్వాలేదు. మనకి ఎంత సుఖం ఇచ్చేసాడో ఉపవాసానికి దేవదాస్ అయ్య గారు సుఖోపవాసం అని నేర్పారు మనకి. ఉపవాసమా చేస్తున్నాం, తింటున్నామా తింటున్నాం, అన్నీ తిన్నాం. తినకుండా ఉండిన వారు కూడా ఉన్నారు, దేవుడు వారిని దీవించును గాక. అస్సలే తినకుండా ఉండేటువంటి వారు ఉన్నారు, మరి తాగుతూ ఉపవాసం చేసినటువంటి వారు ఉన్నారు. కనుక ఇదంతా కూడా భారమా కాదండి? కానీ అలవాటు చేసుకుంటే ఎలాగుంటుందో తెలుసా అండి? ఎంత తేలికగా ఉంటుందో. భారం భారంగా ఉండదండి. ఆదివారం రావాలంటే భారం, అయ్యి బాబు అన్నీ చక్కబడి ఎక్కడెక్కడ పెట్టుకుని పిల్లలు ఎంత భారం అండి. కానీ నువ్వు అలవాటు చేసుకో, జీవితంలో ఒక భాగమైపోతుంది నీకు. అంచేత ముందే అందుకే సిద్ధపాటు దినమని కూడా ఇచ్చేసారండి మనకి. శనివారము సిద్ధపాటు దినము. కనుక ఈ సిద్ధపాటు దినములో ఏముందో తెలుసా? రేపటి కొరకు ఇవాళే కొని తెచ్చేసుకోవాల్సిన వాటిని, వండుకోవడానికి ఏమన్నా కావాల్సిన వాటిని ఈ రోజే. ఇంకా మనకు నయమే, క్రీస్తు ప్రభు వచ్చిన తర్వాత విశ్రాంతి దినం భారంగా లేదు మనకి. లేకపోతే ఇశ్రాయేలు యూదులైనటువంటి వారికి ఏముందో తెలుసా? ఇంకా వేళ విశ్రాంతి దినాన్ని ఏమీ కూడా వండుకోవడానికి వీల్లేదు, పొయ్యి అంటించడానికి వీల్లేదు, తినడానికి వీల్లేదు. ఈ ముందు రోజు సిద్ధపాటు చేసేసుకునేవారు. కనుక అందుకే మా నాన్న కూడా 2 రోజులు సరిపడినటువంటి మా అన్న కృపించుకోవడంటే దేవుడు కూడా ఎంత గొప్ప దేవుడు. నువ్వేమీ ప్రయాసపడక్కర్లేదమ్మా, రెండో రోజు కూడా నీకు చేసుకో, అది కంపు కొట్టదు, పురుగు పట్టదు, కంపు కొట్టదు, పురుగు పట్టదు. ఎందుకంటే నేను చెప్పాను కాబట్టి, ఎవరు దేవుడు చెప్పాడు కాబట్టి. దేవుడు చెప్పినటువంటి మాట ప్రకారంగా చేస్తే కనుక అది కంపు కొట్టదు, పురుగు పట్టదు. దేవుడు చెప్పకుండా మనం చేస్తే కనుక వాసన వస్తుంది, పురుగు పడుతుంది. దేవుని యొక్క వాక్కుతో మన యొక్క జీవితం ఉండాలని దేవుడు ఈ రోజున మనకు తెలియజేస్తూ ఉన్నారు. కనుక తప్పిపోతారట కొంతమంది. ఇలాగే ఎలా తప్పిపోతారు? అప్పటి వరకు ఎదురు చూసింది తలుపు దగ్గర, ఎంత వెయిట్ చేసింది.
టైం అంతా వేస్ట్ చేసి వేస్ట్ చేసిందే. కానీ ఇప్పుడు ఏమంటుంది? వస్త్రం ధరించలేనయ్యా, నేను రాలేనయ్యా, నేను తిరగలేనయ్యా. ఒక్కొక్కసారి దేవుని సేవకు రమ్మంటే కూడా అలాగే అంటున్నారండి. ఇప్పుడు వరకు చాలా చాలా విసిగిపోయి ఉన్నాను, నలిగిపోయి నలిగిపోయి ఈ వేళకు మాత్రం రాదు, ఈ వేళ కుదిరిన తర్వాత ఇప్పుడు వస్తాను అంటున్నాం కదా మనం. ఈ భారభరితమైనటువంటి జీవితాన్ని అందుకే ఏం చేయాలంటే మొన్న నవాయి గారితో చెప్పించారన్నమాట అండి, పూర్ణ హృదయముతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో. పూర్ణ బలం అంటే ఏంటి? లేవలేక ఉన్నప్పటికీ కూడా కూడగొట్టుకుని శక్తి కూడగొట్టుకుని రావాలంటే పూర్ణ బలం అంటే అది. పూర్ణ బలం అంటే కనుక పూర్ణ రెండే రెండు ఆజ్ఞలు ఇచ్చారు మనకి. అనేక మంది క్రైస్తవులు ఇలాంటి అశ్రద్ధ చూపిస్తూ ఉన్నారటండి. అనేక మంది క్రైస్తవులు నేను రాలేను, నేను చెయ్యలేను, నా వల్ల కాదు. మేము రూతింట్లో ఉంటున్నాను నేను కూడాను, ఇద్దరం కలిసి తెల్ల చీరలు కట్టుకుని పైనుంచి కిందకి దిగొచ్చి వస్తున్నాం. ఒకళ్ళు చెయ్యి ఒకళ్ళొకరు బండ్లు ఉంటాయి మాకు, చాలామంది బండ్లు ఉన్నారు దేవుడి దయ వల్ల. ఒకవేళ కాని పక్షంలో కిందకి దిగుతుంటే ఒకళ్ళు చెయ్యి ఒకళ్ళు పట్టుకుని, ఒకళ్ళు పడిపోతే ఒకళ్ళు లేవదు, ఒక యవ్వనం ఉందా ఎవరికన్నా మాకు చేపడి పైనుంచి చూస్తారనమాట అండి మమ్మల్ని. చూడు వెళ్ళి అలాగే వెళ్ళిపోతున్నారు ముసలోళ్ళు, వీళ్ళకి ప్రార్థన వెళ్ళిపోతున్నారు. ఎన్ని అనుకున్నారు దారి పడుకుని. మీ స్నేహం అండి చాలానండి అంటే చాలా అంటే అందులో ఏముంది అర్థం కాదు. మీ స్నేహం చాలానండి అంటున్నారు అని వదిలేస్తున్నారు దాన్ని. చాలా మంచిదండి, చాలా బాగుందండి అంటున్నారా, దేవుడైతే ఏమనుకుంటున్నారో అర్థం కాని పరిస్థితులు. వస్తున్నాము, ఆయాసపడుతున్న కాసేపు అక్కడ ఉంటున్నాము, మరి వచ్చేస్తున్నాము. ఏంటది? ఒక నిర్ణయము, ఒక నిష్ఠ పెట్టుకోవాలి. ఒంట్లో బాగున్నా బాగు. అందుకే ఆఖరి బొట్టు వరకు కూడా నీ కొరకు నా కొరకు ప్రయాసపడలేదా ఆయన? ఆఖరి బొట్టు వరకు కార్చలేదా? ఒక్కసారి ఆలోచించండి. ఆయన ఇంత చేస్తే కనీసం ఇంత అయినా చేయలేమా మనము ఆయన యొక్క రుణాన్ని తీర్చుకోవడానికి అనేటటువంటి. అందుకే చివరి క్షణంలో తప్పిపోతారట. ఆ చివరి క్షణంలో తప్పిపోకుండా ఉండేటటువంటి ఈ భక్తి విశ్వాసాలు ఆయన వచ్చారని తలుపు తీయడానికి సంసిద్ధమైనటువంటి మనసు మన దగ్గర కావాలని దేవుడి రోజులు మనకు తెలియజేస్తూ ఉన్నారు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రభు నీకు వందనాలు, స్తుతులు, కృతజ్ఞతలు తండ్రి. విసుక్కోని దేవుడు దొరికావు నాయన, నీకు విశ్రాంతి అంటూ లేదు తండ్రి. మీరు ఈ లోకానికి వచ్చినప్పటి నుంచి కూడా ఒక్క క్షణం కూడా నిద్రించినట్లు కానీ ఒక సంతోషం అనుభవించినట్లుగా కానీ లేదు ప్రభా. అలాంటి తండ్రికి పిల్లలమై ఉన్నాం కనుక ప్రభా మమ్మల్ని దృష్టించండి తండ్రి. ఏమాత్రం కూడా అశ్రద్ధ చేయకుండా బద్దకించకుండా నీ సన్నిధిలో సాగిపోవడానికి అవకాశం కలిగించి మీరు మహిమ పొందుమని వినిన వాక్యం అంతలో ముద్రించుటకు మా శక్తి చాలదు కనుక నీ రక్తంతో ప్రతిష్ఠించి జ్ఞాపకం చేసుకుంటూ మననం చేసుకుంటూ నెమరు వేసుకుంటూ రెండవ రాకడకు ఆయత్తపడేటటువంటి స్థితి శక్తి ఈ శ్రమకాల ఛానల్లో ఉన్నటువంటి మాకు పెండ్లి కుమార్తె అంతస్తు కలిగించుకొని ఏ ఒక్క క్షణం కూడా తప్పిపోకుండా ఉండటం సహాయం చేసి మీరు మహిమ పొందుమని మాతో నడిపిస్తూ ఉన్న సిలువనాథుడయ్యున్న యేసు నన్ను అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.
మరణాత.